హాయ్, నేను మీ ఎంవి నాయుడు. నేడు లబ్ధిదారులకు పింఛను నగదు పంపిణీ. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పింఛని పంపిణీదారులకు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి సచివాలయ వార్డు ప్రతి వారికి కూడా పెన్షన్లు అందించే దీంట్లో తనామునకలవుతుందని తెలుస్తూ ఉంది. అధికారులతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా పాల్గొని ఎక్కడ జాప్యం జరగకుండా పెన్షన్దారులకు అందరికీ కూడా లబ్ధిదారులకు ప్రతి వారికి అందేలా చూడాలని ఆదేశించడం జరిగింది. విమానాశ్రయ పనులు వేగవంతం చేయండి అని నెల్లిమర్ల శాసనసభ్యులు కేంద్ర మంత్రికి ఇక్కడ వినతిపత్రం ఇచ్చారు. ఎక్కడ కూడా భోగాపురం యొక్క పనులు చాలా వేగంగా జరిగితే ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి అనేది పురోగతి జరుగుతూ ఉందని ఇక్కడ ఈ కథనంలో తెలుస్తూ ఉంది. అలానే పంచాయతీలకు ఊరట ఊపిరి వస్తుంది అని ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్రం యొక్క వచ్చే నిధులన్నీ కూడా గ్రామాలకు సంబంధించి త్రాగునీరు, అలాగనే డ్రైనేజీలు, ప్రతిదీ కూడా ఉపాధి హామీ పథకాలు అన్ని విషయాల్లో కూడాను ఇక్కడ సర్పంచులకి ఫుల్ పవర్స్ వచ్చి ప్రతి ప్రజలకు కూడా గ్రామాల గురించి అయితే మాత్రం ఇక్కడ ప్రత్యేక కథనం తెలుస్తూ ఉంది. అలాగే డిగ్రీ కళాశాలలో క్రీడలే మైదానాలు, పీడీ పోస్టులకు కొరత, విద్యార్థులకు వ్యాయామ విద్య దూరం. అంటే ఇక్కడ అనుకున్న చీపురుపల్లిలో డిగ్రీ కళాశాలకు సంబంధించిన ప్రతిదీ కూడా స్థలం ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్న అనుకున్న సిబ్బంది లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలానే విద్యా సంస్థల వ్యాపారానికి ముగుతాడు. అంటే విద్యా సంస్థల్లో ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు వెళ్ళాలంటే బెంబులు ఎత్తిపోతున్నారు తల్లిదండ్రులు. అయినప్పటికీ కూడా అక్కడే పాఠ్య పుస్తకాలు, పెన్నులు సంబంధించిన అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ దగ్గరే కొనాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కూడా అధికారులు కూడా ఒకసారి దీనిపై దృష్టి పెట్టవలసిన అవసరం కూడా ఉంది. ఇక రైతు సేవా కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలను ఇక్కడ రైతు నుంచి సేవా కేంద్రాలుగా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఇక్కడ పేరు రైతు భరోసా కేంద్రం గత ప్రభుత్వంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా ఇక్కడ పేరు మార్చి ఏదైనప్పటికీ కూడా ఎన్ని పేర్లు మార్చినా ప్రజలకు మాత్రం అనుకునే అందుబాటులో ఉన్నాయి అని కేంద్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.